పామేనా అది అసలు? బాబాయ్ అనియా పామేనా?
ఆ పామేరా బాబాయ్.
అంతేనంటావా? అది పెద్ద పాములు, చాలా పెద్ద పాములా ఉంది కదా అది. బాతులా కనిపిస్తుంది. ఆ పాము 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 బోరు బాబు ఎంత బాగుంది, ఎంత ఉంది ఇట్రా బాబు. అది ఏ పాము ఏంటది? కొండ సెలవు అంటావా?
నాకు తెలియదు బాబాయ్.
ఆ, వస్తుంది వస్తుంది వస్తుంది, బయటకు వస్తుంది. ఆ పిల్లల్ని బయటికి వెళ్ళదు, ఆ పిల్లలు వెళ్ళరా, ఇలాగొచ్చమని ఇలాగొచ్చమని. మళ్ళీ చూసిందంటే మళ్ళీ వెనక్కిపోతుంది, మీదకి వచ్చేస్తుంది. వెనక పోవడం పక్కన పెట్టు. ఓరు వెళ్ళరండి. ఏయ్. ఆ, అదిగో ఓరి అమ్మ, నాగుపామని, నాగుపాము కదా. ఓడి అమ్మ నాగుపాము కదా.
ఆ, నాకు పాము, నాకు పాము.
ఓడి అమ్మ ఎంత పాము ఉందిరా బాబోయ్. ఇది నేను ఇదే ఫస్ట్ ఫ్రెండ్స్, ఇది karnul జిల్లా అనమాట. నేను మా రిలేటివ్స్ ఇంటికి వచ్చాను. వాళ్ళు పాము ఉందనగానే ఎగేసుకుంటూ వచ్చాను, చిన్న పాము అనుకొని చూస్తే అయ్యో బాబోయ్ ఎంత పాము ఉందో, కొండ చిలకన్నా పెద్దది ఉంది ఫ్రెండ్స్. ఇది నాగుపాము. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడను ఫ్రెండ్స్ ఇంత పెద్ద పాముని, నాగుపాము. మీరు ఎవరన్నా చూసుంటే కనుక నాకు కామెంట్ చేయండి. ఓ బాబోయ్, కట్టి కట్టి.